హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మీకు మా స్వీటీ కూతురుని చూపిస్తున్నా. నల్లమ్మాయి blacky అనమాట. blacky కూడా పిల్లలు పుట్టినాయి. ఇందులో ఒకటి, ఆ పిల్లల్లో ఒకటి సేమ్ టు సేమ్ ఉండిద్ది అనమాట blacky కొడుకు. ఏ నల్లమ్మాయి చూడండి, హాయ్ కొడుకుంది అనమాట. ఫ్యాన్ దగ్గరికి వచ్చి కొంచెం లైట్గా వర్షం పడేట్టుందని చెప్పి లోపల పడుకోబెట్టాం కుక్క పిల్లల్ని మట్టిలోంచి తీసి. మీకు అందులో ఆ blacky గారిని చూపిస్తాను రండి. ఇదిగోండి మా నల్లమ్మాయి కొడుకు అనమాట. డిట్టో ఉన్నాడు కొంచెం, ఈ వైట్ మచ్చ ఒకటి లేకపోతే సేమ్ blacky పోలికే పడుకుంది. ఈరోజు పాపం కళ్ళు తెరిసినాయి అనమాట కుక్క పిల్లలు. ఉన్న నాలుగు పిల్లల్లో వీడొక్కడే అల్లరి. అరిసినోడు అరిసినట్టే ఉంటాడు. మొత్తం హాలు అన్ని రూమ్లు ఇంకా పాకుతానే ఉంది, కాళ్ళు రాకపోయినా సరే. దీంతో పాటు ఇంకోటి ఉంది వైటీ. ఇదిగోండి వైటీ. ఇది పెద్ద గోల్దనమాట. ఏళ్ళు చూడండి ఎలా కొరుకుతుందో. ఇది సైలెంట్ అనుకున్నాం కానీ వైలెంట్ అనమాట, కొరికిద్దంట. ఇటు ఆడుకోదా. మిగతా రెండు నిద్రపోతుంది, ఇవి మాత్రం గోల మామూలుగా ఉండదు. ఇల్లు మొత్తం టామ్ టామ్ చేసి పెడతాయి అన్నమాట సాయంత్రానికి. ఇది ఫస్ట్ పుట్టింది, వీడు లాస్ట్ వాడు. రెండు ఒకటే సైజులో ఉన్నాయి. గోల అంటే మాత్రం వీడే అన్నమాట. కాసేపు గాలి తగలిపోయినా ఏడుస్తూ ఉంది. ఇంకా ఫ్యాన్ పెడుతున్నాం, ఫ్యాన్ పడుకుంటుంది ఏంటో. వాళ్ళమ్మ చూడండి ఏదో చెప్తున్నానని చూస్తుంది. మా నల్లమ్మాయి అనమాట. నల్లమ్మాయి పడుకుంది, వీడు నిద్రపోతున్నాడు. ఇవాళ కళ్ళు తెరిచాడుగా, ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. ఇప్పుడే కాస్త ప్రశాంతం మాకు, లేకపోతే అసలు సైరన్ సాయంత్రానికి. వీడు గోల ఈ చిన్నపిల్ల. మీలో ఎవరికన్నా కావాలంటే చెప్పండి, పంపిస్తాం పార్సిల్. ఇదిగోండి ఇంకోటి వచ్చింది. దీనికి మా అమ్మ పే మా అమ్మ ఒక పేరు పెట్టింది, కామెడీ పేరు, గుండు అంట. గుండు, చిన్న గుండు. అంతకుముందు దీనిలానే ఉండేదన్నమాట. ఒక్కొక్క పిల్ల చచ్చిపోయింది. సేమ్ డిట్టో ఉందని చెప్పి గుండె అని పెట్టింది అనమాట. ఇవి వీటి గోల అయితే మామూలుగా ఉండదు. మా blacky కూడా త్రీ ఇయర్స్ వచ్చినాయి. blacky వాళ్ళ మదర్ కూడా ఇంకా ఉందన్నమాట. blacky వాళ్ళ మదర్ పేరు వచ్చేసరికి స్వీటీ.
స్వీటీకి మా blacky పోలికలే ఉండవు. స్వీటీ వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో ఉండిద్ది. మీకు స్వీటీని ఇంకో బ్లాగ్లో చూపిస్తాను. ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టాను, చూడండి. ఏదో వాక్కుంటుందని చెప్పి చూస్తూ ఉంటుంది అనమాట. హాయిగా బిస్కెట్లు అవి తిని పడుకుంది మా నల్లమ్మాయి. ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి మా నల్లమ్మాయి, మా నల్లమ్మాయి పిల్ల, ఇదే బ్లాగు చూడండి. వైట్ వాడు నడుస్తున్నాడు. మీకు కనుక మా blacky మా blacky పిల్లలు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి.